రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మేనిఫెస్టో విషయంలో రేవంత్ రెడ్డి కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, ఇంకా కాంగ్రెస్ నాయకులందరూ కూడా ప్రజలని మభ్యపెట్టి మేనిఫెస్టోలో మొత్తం అబద్ధాలు మాట్లాడి అధికారంలోకి వచ్చిందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వాళ్ళు ఎన్ని మాటలు ఇచ్చిండ్రో అన్ని మాటల్లో ఏ దాంట్లో అయితే ఫైనాన్షియల్ ఇన్ ఇన్వాల్వ్మెంట్ లేదో, అది కూడా మహాలక్ష్మి స్కీమ్ అని చెప్పేసి ఫైనాన్షియల్ ఇన్వాల్వ్మెంట్ లేదని, అదే మాదిరిగా ఈ ఆరోగ్యశ్రీలో ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ ఎక్కువ లేదు. ఆ రెండు పథకాలు ఆ రెండు పథకాలు మాత్రమే, అది కూడా టోటల్గా మహాలక్ష్మి స్కీమ్ స్కీమ్ మొత్తం కాదు, రెండు మాత్రమే స్టార్ట్ చేసి ఈరోజు ఈ స్కీమ్లన్నీ ఎగగొట్టే కొరకని అసెంబ్లీలో శ్వేతపత్రం అని చెప్పేసి వైద్యం మీద, అదే మాదిరిగా ఫైనాన్షియల్ మీద శ్వేతపత్రం అని చెప్పేసి నాటకాలు ఆడి ఈ స్కీమ్స్ అన్నీ వాళ్ళు మా ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టిన చెప్పిన మాటలన్నీ కూడా ఎగగొట్టే కొరకనే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎంత గట్టిగా చెప్పిందంటే రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పుడు వడ్లు అమ్మకండి, వడ్లు అమ్మడం ఆపండి, మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీ వడ్లు మేము కొంటాం, ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటల్కు బోనస్ ఇస్తామని చెప్పారు. దానికి ఇప్పటికే వడ్ల కొనుగోలే సరిగా చేయలేదు. కొనుగోలు చేసిన వడ్లకి ఇప్పటికీ అసలు వడ్ల మార్కెట్ సపోర్ట్ ప్రైస్ ధర ఇప్పటికి కూడా ఇంకా ప్రజలకు అందలేదు. మరి ఐదు వందల బోనస్ ఎప్పుడు ఇస్తారని చెప్పేసి నేను రేపు జరగబోయే సభల్లో వాళ్ళు గ్రామ సభలు పెట్టి ఇంకా జర కాలయాపన చేసి ప్రజలకు మభ్యపెట్టి మళ్ళీ ఇంకా పార్లమెంట్ ఎలక్షన్స్ అవి కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు గెలుచుకుందామని ప్రయత్నం చేస్తుండ్రు. ఖచ్చితంగా ప్రజలు, తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు, నారాయణఖేడ్ ప్రజలు కూడా చైతన్యవంతులు. మీరు ఖచ్చితంగా ఈ వడ్ల బోనస్ ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఈ పెట్టే గ్రామ సభలల్లో గట్టిగా అధికారులను నిలదీయాలని చెప్పేసి, అవసరం పడితే ఎమ్మెల్యే కూడా ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ కాక వీరు కూడా నేను కూడా గ్యారంటీ ఇస్తున్నా అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టాడు. కాబట్టి అతను కూడా ఏ సభకు వచ్చినా కూడా నువ్వు ఇస్తానో నువ్వు ఈడకెళ్ళి ఇచ్చే బయటికి పోవాలని చెప్పేసి నిలదీయాలని చెప్పేసి నేను మన నారాయణఖేడ్లో గ్రామ గ్రామాల్లో ప్రజలకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలు ఖచ్చితంగా పాల్గొనాలి, వచ్చిన అధికారులను నిలదీయాలి, మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా సాధించుకునే కొరకు మీరు కృషి చేయాలి. మా బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా మీకు అండదండంగా ఉంటుంది, ప్రతి విషయానికి కూడా అండదండంగా ఉంటుంది. ఆ రకంగా వడ్ల బోనస్ గురించి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ గురించి అడగాలి. రైతు బంధు పథకం రైతు బంధు పథకం అది మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇస్తామని చెప్పేసి జమ చేసి డబ్బులు కూడా ఇవ్వనీయకుండా ఆపి మేము అధికారంలోకి రాగానే తొమ్మిది తారీఖు నాడు మీకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మాట్లాడినరు. ఇప్పటికీ రైతు బంధు వేస్తలేరు. వచ్చిన అధికారులకు నాయకులకు రైతు బంధు గురించి కూడా నిలదీయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. రైతు రుణమాఫీ కేసీఆర్ గారు రుణమాఫీ చేసిండ్రు, మీరు రెన్యువల్ చేసుకోండి, నేను అధికారంలోకి రాగానే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు తొమ్మిది తారీఖు నాడు రుణమాఫీ చేస్తానని మాట్లాడిండు. ఆ రుణమాఫీ గురించి కూడా ఊసలేదు కాబట్టి దాని మీద కూడా అధికారులను నిలదీయాలి, మరి వాళ్ళని కూడా నాయకులను కూడా నిలదీయాలి, కాంగ్రెస్ నాయకులు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఆసరా పెన్షన్లు ఉన్నాయి. ఆసరా పెన్షన్లు రెండు వేల రూపాయలు మా ప్రభుత్వం ఇస్తుంది. ప్రతి నెల వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు ఆగినా కూడా కరోనా వచ్చి కాంట్రాక్టర్ల బిల్లులు ఆగినా, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ డబ్బులు ఆగినా, జీతాలు ఆగినా, హానరేరియం ఆగినా వాళ్ళకు మాత్రం ఆసరా పెన్షన్లు ఆపకుండా ఖచ్చితంగా ప్రతి మాసం మనం ఇవ్వడం జరిగింది. రెండు వేలు మీరు ఆగండి, నేను తొమ్మిది తారీఖు నాడు అధికారంలోకి వచ్చి నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి మాట్లాడిండు. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఆసరా పెన్షన్దారులు కూడా అందరు కూడా మీటింగ్లో అటెండ్ అయ్యి వచ్చిన అధికారులని మరి ఆ కాంగ్రెస్ నాయకులను నిలదీయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మహాలక్ష్మి పథకం అని చెప్పేసి మా మహిళా సోదరుమణులకు అందరు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మాసం ఇస్తామని చెప్పేసి ఈ కాంగ్రెస్ వాళ్ళు వాగ్దానం చేసిండ్రు. రేవంత్ రెడ్డి గారి గిట మరి కాంగ్రెస్ పార్టీ ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోలేదు కాబట్టి మహిళా లోకం అంతా కూడా బయటకు వచ్చేసి మహిళా శక్తి ఏందో నిరూపించి ఆ మీటింగ్లలో వాళ్ళని నిలదీయాలని చెప్పేసి నేను మహిళలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. యువతకు మన ప్రియాంక గాంధీ గారు చెప్పారు, మా ప్రభుత్వం తొందరగా అధికారంలోకి తీసుకురండి, అధికారంలోకి రాగానే నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి మాట్లాడిండ్రు. మెగా డిఎస్సి ప్రకటిస్తామని చెప్పేసి కూడా మాట్లాడిండ్రు. మొదటి సంతకం మెగా డిఎస్సి మీద ఉంటుందని మెగా డిఎస్సిని పక్కకు పెట్టిండ్రు. నాలుగు వేలు నిరుద్యోగ భృతి కూడా మేము మాట ఇవ్వలేదని అసెంబ్లీలో భట్టి విక్రమార్క గారు మాట్లాడారు కాబట్టి దాని మీద కూడా యువత అందరూ కూడా వచ్చి ఆ వచ్చిన అధికారులని మరియు కాంగ్రెస్ నాయకులను నిలదీయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఆటో డ్రైవర్లు పాపం వాళ్ళ జీవనోపాధి దెబ్బతిన్నదని ఎక్కడెక్కడ వాళ్ళు ధర్నాలు గిర్నాలు చేస్తూనే ఉన్నారు. వాళ్లకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు కాబట్టి ఆ పన్నెండు వేలు ఇవ్వనందుకు కూడా వాళ్ళు కూడా ఈ గ్రామ సభలకు వచ్చిన అధికారులని కాంగ్రెస్ నాయకులను నిలదీయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇండ్లు లేని నిరుపేదలందరికీ రెండు వందల యాభై గజాల స్థలం కేటాయించి వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఇల్లు లేని వాళ్ళందరూ కూడా వచ్చి దాని విషయంలో ఆ మీటింగ్లలో నిలదీయాలని చెప్పేసి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకా ఇవే కాక ఎన్నెన్నో పథకాలు వాళ్ళు ఇచ్చిన మాటలన్నీ కూడా నిలబెట్టుకోలేదు కాబట్టి వాటన్నిటి గురించి కూడా ప్రశ్నించాలని. మరి ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏదైతే అధికారులు మంజూరు చేసిండ్రు దళిత బంధు పథకం పదకొండు వందల యూనిట్లు మంజూరు చేసిండ్రు, అందరికీ అకౌంట్లు తెరుచుకోమని చెప్పిండ్రు. పది పది లక్షల రూపాయలు జమ చేసి ఆ దళితులకు అందరు కూడా, అర్హత ఉన్న దళితులకు అందరు కూడా వాళ్ళ జీ జీవనోపాధి మంచి సాగే కొరకని ఇస్తామని చెప్పేసి గతంలో మంజూరు చేయడం జరిగింది. పదకొండు వందల మందికి పది పది లక్షల రూపాయలు జమ చేయాలని చెప్పేసి ఈ దళితులందరూ కూడా మీటింగ్లలో ఏ గ్రామానికి సంబంధించిన దళితులు ఆ గ్రామంలో మీటింగ్ అటెండ్ కావాలి. మేము అర్హులం కామా, మాకెందుకు సెలక్షన్ చేసిన తర్వాత మా దళిత బంధు డబ్బులు ఎందుకు ఆపిందని చెప్పేసి అధికారులను నిలదీయాలి. మరి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా నిలదీయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. గృహలక్ష్మి మూడు వేలు ప్రతి నియోజకవర్గానికి శాంక్షన్ చేసినాం. గృహలక్ష్మిలో ఇండ్లు మూడు మూడు లక్షల రూపాయల చొప్పున మంజూరు చేసినాం. ఆ మంజూరు మేము చేయలేదు, అధికారులు గవర్నమెంట్ చేసింది, గత గవర్నమెంట్ చేసింది, మంజూరు చేసింది. ఆ మంజూరు చేసిన వాళ్ళందరూ కూడా అర్హులైన వాళ్ళే ఉన్నారు. ఈ అర్హులైన వాళ్ళందరూ కూడా ఇప్పటికే అక్కడక్కడ ఇల్లు కూడా కట్టుకోవడం కూడా జరిగింది. వాళ్లకు తొందరగా బిల్లులు ఇవ్వాలి అని చెప్పేసి మీరందరూ కూడా వచ్చి అక్కడ గ్రామ సభల్లో పాల్గొని గ్రామ సభల్లో కాంగ్రెస్ నాయకులను నిలదీయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మా బీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీ, ఇప్పటి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల కొరకని పోరాటం చేసి తెలంగాణ ప్రజల స్థితిగతులు మార్చే కొరకనే ప్రయత్నం చేసినాం, కొట్లాడినాం, కేంద్రం మెడల్ వచ్చి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. మాకు ప్రజలు అధికారం ఇచ్చిండ్రు. అధికారం ఇచ్చిన తర్వాత ప్రజల కొరకని కష్టపడి ప్రజలకు వాళ్ళ ఆర్థిక స్థితిగతులు అన్నీ కూడా మెరుగుపరిచినాం, అభివృద్ధి చేసినాం, అన్ని రంగాల్లో కూడా ముందుకు నడిపించినాం ఈ రాష్ట్రాన్ని. మాది పోరాటం చేసే పార్టీ, కాబట్టి ఇప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు ఇవన్నీ ప్రభుత్వం నుంచి రావాల్సిన వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే వరకు ప్ర ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన పోరాటం చేసి మరి కాంగ్రెస్ నాయకుల మెడలు వంచి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టే కొరకని మేము ప్రజలకు అండదండగా ఉంటాం. హండ్రెడ్ పర్సెంట్ రెగ్యులర్గా ప్రజల కొరకని పోరాటం చేస్తాం. తెలంగాణ కొరకు ఏ రకంగా అయితే పోరాటం చేసి సాధించినామో ఇక్కడ కూడా తప్పకుండా పోరాటం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి మళ్ళీ ఇంకా ఎంపీ ఎలక్షన్లు గెలుచుకుందాం, సర్పంచ్ ఎలక్షన్లు గెలుచుకుందాం అని చెప్పేసి డ్రామాలు ఆడుతున్నారు. ఆ డ్రామాలు సాగనివ్వం. మీరు ప్రజలందరికీ మేము అండదండగా ఉంటాం కాబట్టి మీరు ఎవ్వరు కూడా నిరుత్సాహపడకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకునే వాగ్దానాలు సాధించుకునే కొరకని మీరందరూ కూడా సైనికుల్లాగా నడవాలి. మీకు రావాల్సినవన్నీ కూడా మీరు పోరాటం చేసి సాధించుకోవాలి. ఆ పోరాటంలో భాగంగా మేము కూడా మీకు అందరికీ అండదండగా ఉంటామని చెప్పేసి ఈ కార్యకర్తలందరూ కూడా గట్టిగా కృషి చేయాలని చెప్పేసి మీరు కూడా ప్రతి గ్రామ గ్రామాన మా సర్పంచులు ఉన్నారు, మా ఎంపీటీసీలు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారు. ప్రజలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే కొరకని, సాధించుకునే కొరకని, మన ప్రజలు సాధించుకునే కొరకని వాళ్ళు చేస్తున్న పోరాటంలో మా కార్యకర్తలందరూ కూడా బాగా చురుకైన కార్యకర్తలు ఉన్నారు. ఇప్పటి వరకు మా వాళ్ళు ఒక ఎక్కడ ఒక రూపాయి అవినీతి చేయకుండా మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ప్రజల కొరకని కష్టపడ్డారు. ఇప్పటి కూడా ప్రజల కొరకని కష్టపడి సాధించుకుంటారు వాళ్ళు. మా నాయకులు అందరూ కూడా మంచిగున్నారు, అట్లా సాధించుకుంటారు. ఈ కాంగ్రెస్ దుర్మార్గులు మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ముఖాలు చూసుకుంటూ స్కీమ్లు ఇచ్చారని మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు మేము గ్రౌండ్ చేసిన స్కీమ్లలో ఎక్కడ ఎవరు ముఖాలు చూసి గ్రౌండ్ చేయలేదు. ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులు ఉన్న వాళ్ళకు ప్రభుత్వమే డైరెక్ట్ అధికారులే సెలక్షన్ చేసి అధికారులే వాళ్ళకు స్కీమ్లు గ్రౌండ్ చేయడం జరిగింది. ఉదాహరణకి మా రుద్రారం విలేజ్లో ఎంతమంది దళితులు ఉన్నారో అంతమంది దళితులకు మొత్తం ఒక్కరికి కూడా విడవకుండా పార్టీల లెక్కలు చూడకుండా వాళ్ళకి అప్పుడు గ్రౌండ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అర్హులైన వాళ్ళని ప్ర మన ప్రభుత్వ అధికారులే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎక్కడ మా పార్టీ ఇంటర్ఫియర్ కాలేదు. కళ్యాణ లక్ష్మిలైనా అందరికీ అన్ని పార్టీల వాళ్ళకి ఇచ్చినాం, రైతు బంధు అన్ని పార్టీల వాళ్ళకి ఇచ్చినాం, రైతు బీమా అన్ని పార్టీల వాళ్ళకి ఇచ్చినాం. అట్లనే ఇంకా ఏ స్కీమ్ ఉన్నా కూడా ప్రభుత్వ స్కీమ్ అన్నీ కూడా ప్రతి ఒక్కరికి పార్టీలన్నీ పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరికి అందే విధంగా పెన్షన్లు, ఆసరా పెన్షన్లు కానీ, వికలాంగుల పెన్షన్లు కానీ, అట్లనే స్కూల్లో ఎడ్యుకేషన్ విషయంలో కానీ పారదర్శకంగా గురుకుల పాఠశాలలో అడ్మిషన్ల విషయంలో కానీ, ఇంకా ఇట్లా వైద్యం విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఒక సీఎం రిలీఫ్ ఫండ్ వాళ్ళ నాయకులు వాళ్ళకి ఉంటే వాళ్ళకి నాయకులకే ఇప్పించేవాళ్ళు. మేము కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మిగతా పార్టీలు అన్నీ పక్కన పెట్టేసి ఎవరైనా సరే నారాయణఖేడ్ ప్రజలు ఆపదలో ఉన్నారు, వాళ్ళ ప్రాణానికి అపాయం ఉందంటే ఇక్కడ నుంచి డైరెక్ట్ మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎస్టిమేషన్ తయారు చేయించి ఎల్ఓసీలు ఇప్పించి వాళ్ళకు వాళ్ళ ప్రాణాలు కాపాడిన ఘనత పార్టీలకు అతీతంగా మా బీఆర్ఎస్ పార్టీకే ఉంది. అదే మాదిరిగా సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరైనా సరే దవాఖానలో పెట్టుకుంటే పార్టీలకు అతీతంగా అందరికీ సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించిన ఘనత మాకే ఉంది. మీరు చేశారు గతంలో కనుక మీరు మమ్మల్ని కూడా అదే రకంగా ఊహించుకుంటున్నారు. ఇప్పుడు గతంలో చేసినప్పుడు కానీ ఇప్పుడు చేస్తే మాత్రం అర్హులైన వాళ్ళని పక్కన పెట్టేసి కాంగ్రెస్ కార్యకర్తలకే కనుక ఇస్తే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా పోరాటం చేసి మేము సాధించుకుంటాం, వదిలే ప్రసక్తి లేదని చెప్పేసి, ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాబట్టి నేను అందరి నారాయణఖేడ్లో గ్రామ గ్రామానికి సంబంధించిన ప్రజలకు, కార్యకర్తలకు, లబ్ధిదారులకు మీరందరూ కూడా చేతులు ముదురుకొని కూర్చుంటే ఇవన్నీ రావు. మనం అందరం కూడా ఖచ్చితంగా ఆ మీటింగ్లలో పాల్గొని వచ్చిన అధికారులను నిలదీసి ఇంకా మనకు రావాల్సినవి ఉంటే కొంతమందికి ఇంకా రేషన్ కార్డు రావాలనే ఆలోచన ఉన్నది. లబ్ధిదారులు అప్లై చేసుకోండి రేషన్ కార్డులు, చూద్దాం ఎన్ని ఇస్తారో ఎప్పుడు ఇస్తారో చూద్దాం. ఇవ్వకపోతే వాళ్ళ సంగతి చూద్దాం. దరఖాస్తు అయితే పెట్టుకోండి. ప్లాట్ల కొరకని, ఇళ్ళ గృహస్థల గృహాల గృహాలకు స్థలాల కొరకని దరఖాస్తులు పెట్టుకోండి. ఇందిరమ్మ ఇళ్ళ కొరకని దరఖాస్తులు పెట్టుకోండి. ఇంకా రకరకాలైన స్కీమ్స్ ఉన్నాయి. ఇవన్నీ స్కీమ్స్ వాళ్ళు చెప్పిన స్కీమ్స్ అన్నిటి కూడా వీటికి ఎక్కడ కూడా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు చెప్పిన వాగ్దానాలకు సంబంధించి మీ దగ్గర దరఖాస్తులు తీసుకుంటామని మాట్లాడలేదు. ఇప్పుడు కాలయాపన చేసే కొరకని మాట్లాడుతున్నారు. కాబట్టి మనం కూడా దరఖాస్తులు పెట్టకుండా ఉండకూడదు, తప్పకుండా దరఖాస్తులు పెట్టాలి. పెట్టి వాళ్ళని మళ్ళీ మళ్ళీ ఇంకో మీటింగ్కి వస్తే గట్టిగా నిలదీయాలి, నిర్బంధించాలి. ఆ నిర్బంధించి మనకు కావాల్సిన సాధించుకోవాలని చెప్పేసి మరీ ముఖ్యంగా చెప్తున్నా, ఎమ్మెల్యే కూడా తను కూడా ఒక బాండ్ పేపర్ మీద మీకు అందరికీ సోషల్ మీడియాలో పెట్టేసి నేను మా ప్రభుత్వం మా మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇవ్వకపోతే నేను గ్యారంటీ ఉంటానని మాట్లాడిండు. కాబట్టి ఆ ఎమ్మెల్యే కూడా వస్తే ప్రతి ఊర్లో ఏమైంది నువ్వు ఇచ్చిన గ్యారంటీ తే లావ్ అని చెప్పేసి ఎమ్మెల్యేని కూడా నిలదీయాలని నేను ఈ ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మనం ఏదైనా సరే తెలంగాణ సాధించుకోవాలన్నా, మనం స్వతంత్రం సాధించుకోవాలన్నా ఖచ్చితంగా మనం పోరాటం చేస్తేనే అవి సాధ్యమైనవి. కాబట్టి వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా మనం సాధించుకోవాలంటే మనం ఖచ్చితంగా పోరాటం చేయాలని చెప్పేసి మీ పోరాటంలో భాగంగా మా పార్టీ మొత్తం మీకు అందరికీ అండదండగా ఉంటుంది, నేను కూడా అండదండగా ఉంటానని చెప్పేసి మా పార్టీ సంబంధించిన అందరు జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు అందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తూ మీరు ఖచ్చితంగా ఇరవై ఎనిమిది నుంచి జరగబోయే గ్రామ సభలలో వచ్చిన అధికారులని, నాయకులని, కాంగ్రెస్ నాయకులను నిలదీయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.
Please do subscribe to S K S Fly T V.